హలో ఫార్మర్స్, నేను మీ JABBAR POULTRY FARM. ఈరోజు ఉదయం ఏడు గంటలకి మన ఫామ్లో చిక్స్ రావడం అది జరిగింది. రెండు వేల ఆరు వందల యాభై చిక్స్ మనం బుకింగ్ చేయడం అది జరిగింది. ఎందుకంటే మన ఫామ్లో one point two square feet per బర్డ్కి ఇస్తున్నాం కాబట్టి మన ఫామ్లో రెండు వేల ఆరు వందల యాభై చిక్స్ బుకింగ్ చేయడం అది జరిగింది. ఇక మనకి టూ పర్సెంట్ అంటే దాదాపు ఒక యాభై నాలుగు చిక్స్ ఎక్స్ట్రా రావడం అయితే జరిగింది. ఇప్పుడు టోటల్ మనకి రెండు వేల ఏడు వందల నాలుగు చిక్స్ ఉంటే రెండు చిక్స్ మోర్టాలిటీ అవ్వడం వల్ల రెండు వేల ఏడు వందల రెండు చిక్స్ ప్రజెంట్ ఇప్పుడు లైవ్లో మన ఫామ్లో అయితే ఉన్నాయి. ఇక చిక్ రేట్ వచ్చి మనకి ఇరవై ఆరు రూపాయలతో ఫామ్ డెలివరీ రావడం జరిగింది. ఇక మనం ఎప్పట్లాగే సంచుల పైన అంటే చిక్స్ వచ్చిన వెంటనే పేపర్ వేయకుండా డైరెక్ట్ పొట్టు పైన వదిలేసాము. అండ్ ఇక్కడ ఇలా సంచులు మనకి సోయా డిఓసి వస్తాయి కదా, సోయా డిఓసి మేజ్, ఆ సంచులు కట్ చేసేసి ఆ సంచుల పైన ఫీడింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు ఓన్ ఫీడ్, ఓన్ ఫీడ్ని సంచుల పైన వేసి ఇవ్వడం వల్ల ప్రస్తుతానికైతే సంచుల పైన ఫీడ్ ఇంటేక్ అయితే చేస్తున్నాయి. చిక్స్ అయితే మనకి యావరేజ్ బాడీ వెయిట్ నలభై గ్రాములు రావడం జరిగింది. ఈసారి ఒక రెండు గ్రాములు అంటే దాదాపు మనకు ఒక నలభై రెండు నలభై మూడు గ్రాములు వస్తే బాగుండే, కానీ ఈసారి ఎందుకో నలభై గ్రాములు average body weight farm delivery ఇవ్వడం అది జరిగింది. మంచి చిక్సే, బ్రాండెడ్ చిక్సే. మనం తమిళనాడు చిక్స్ ఎప్పటిలాగే తమిళనాడు నుండి ఈ చిక్స్ తెప్పించడం అది జరిగింది. చిక్స్ అయితే ఫుల్ యాక్టివ్గా ఉన్నాయి. ఉదయం నుండి కూడా ఫుల్ యాక్టివ్గా ఉన్నాయి ఉన్నాయి అండ్ ఉదయం వాళ్ళు డెలివరీ ఇచ్చిన తర్వాత నుండి ఇప్పుడు సాయంత్రం ఆరు గంటల వరకు రెండు చిక్స్ వీక్ చిక్స్ మోర్టాలిటీ అవ్వడం జరిగింది. ఇంకొక రెండు మూడు వీక్ చిక్స్ అయితే ఉన్నాయి, వాటిని మోర్టాలిటీ కింద అయితే రాపిచ్చేసాము. ఇంకా వీక్ చిక్స్ ఉన్నాయి. ఇక ప్రస్తుతానికి వచ్చి మనం ఎప్పట్లాగే డ్రింకర్స్ అయితే పెట్టలేదు. నిప్పల్లో తాగాల్సినవి నిప్పల్లో తాగుతాయి. ఇక్కడ చూడొచ్చు, వాటర్ కప్పుల్లో తాగాల్సినవి కప్పుల్లో వాటర్ ఇంటేక్ అయితే చేస్తున్నాయి. ఇక నిప్పల్లో తాగాల్సినవి నిప్పల్లో తాగుతున్నాయి. ఇక టెంపరేచర్ విషయానికి వస్తే ప్రస్తుతానికి ఉదయం ఏడు గంటల నుండి టెంపరేచర్ అయితే బాగానే మెయింటెనెన్స్ అయింది. తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది దాకా టెంపరేచర్ అయితే మనకి ఎలాగో డేలో నా టెంపరేచర్ మెయింటెనెన్స్ అవుతుంది, అది నార్మలే. ముఖ్యంగా వచ్చి మనకి నైట్ పూట టెంపరేచర్ అనేది మెయింటెనెన్స్ కావాలి. ఇక ప్రస్తుతానికి ఇప్పుడైతే తొంభై పాయింట్ ఆరు ఉంది. చిక్స్ అయితే మూమెంట్ బాగానే ఉంది, ఎక్కడ కూడా గుంపలు గుంపలుగా చేరుకోలేదు. చిక్కు మా మూమెంట్ అయితే బాగానే ఉంది ప్రస్తుతానికి. ఇక నైట్ టెంపరేచర్ ఏదైనా తక్కువ అయితే మన దగ్గర బ్రూడర్లు కూడా ఉన్నాయి, అవసరమైతే గ్యాస్ బ్రూడర్ బ్రూడర్లు కూడా అరేంజ్ అయితే చేస్తాము.
ఓన్ ప్రీ స్టార్టర్ ప్రస్తుతానికి మనం సొంతంగా మన ఫామ్లో తయారు చేసిన ఓన్ ప్రీ స్టార్టర్ అయితే సంచుల పైన వేసి ఇచ్చాము. ఇక వచ్చిన వెంటనే చిక్స్కి ఓఆర్ఎస్ మనకి మెడికల్ షాప్లో దొరుకుతాయి, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అయితే ఇచ్చాము వచ్చిన వెంటనే. ఇక ఎవరైనా చక్కెర నీళ్ళు కానీ బెల్లం నీళ్ళు కానీ యూజ్ చేయొచ్చు. లేక మీ ఫామ్లో నిప్పల్స్ ఉంటే మనకి ఓఆర్ఎస్ కానీ లేకపోతే ఎలక్ట్రోలైట్ కానీ వన్ గ్రామ్ వన్ లీటర్ చొప్పున ఎలక్ట్రోలైట్ అయితే ఇవ్వచ్చు. ఎందుకంటే మనకి నిప్పల్లో చక్కెర కానీ బెల్లం నీళ్ళు కానీ వేస్తే నిప్పలు జామ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మన ఫామ్లో బెల్లం నీళ్లు అండ్ చక్కెర నీళ్ళు అయితే యూజ్ చేయడం లేదు. ఇక సీలింగ్ కూడా వేయడం లేదు. ఎందుకంటే సీలింగ్ ఏదైతే మన బ్రూడింగ్ హౌస్లో టెంపరేచర్ మెయింటెనెన్స్ చేస్తామో ఆ టెంపరేచర్ బయటకు వెళ్ళకుండా ఉండాలంటే మనకి సీలింగ్ అనేది చాలా అవసరం. మనం సీలింగ్ అయితే వేయలేదు, ఎందుకంటే పక్కడబందిగా సైడ్కున్న కొత్త పట్టాలు ఇవి సైడ్ కొత్త పట్టాలు పోయిన బ్యాచ్లో ఈ పైన పట్ట అయితే మనది కొత్తదే, ఈ కిందది వచ్చి దాదాపు వన్ ఇయర్ అవుతుంది. ఇక ఈ సైడ్ అయితే ఎలాగో కొత్త పట్టాలు ఉన్నాయి. ఇక ఇటు సైడు అండ్ ఇటు సైడు ముచ్చాము గాలి రాకుండా, ఎందుకంటే ఈరోజు బాగానే ఎండ బాగానే ఉంది అండ్ టెంపరేచర్ కూడా బాగానే ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు కూడా, అంతాగా అంతా చెమట కారిపోతుంది, బ్రూడింగ్ హౌస్లో చెమట కారిపోతుంది. టెంపరేచర్ ప్రస్తుతానికైతే టెంపరేచర్ బాగానే ఉంది, చిక్కు మూమెంట్ కూడా బాగానే ఉంది. ఒకవేళ నైట్ ఇంతకు ముందు చెప్పినట్టు నైట్ ఏదైనా టెంపరేచర్ పూర్తిగా డౌన్ అయ్యే అవకాశం ఉంటే మన దగ్గర గ్యాస్ బ్రూడర్లు రెడీగా ఉన్నాయి, గ్యాస్ బ్రూడర్లు పెడతాం. నాకైతే గ్యాస్ బ్రూడర్లు పెట్టేటంత టెంపరేచర్ అయితే డౌన్ అయ్యే అవకాశం అయితే లేదని అనుకుంటున్నాను. చూద్దాం, నైట్ చూస్తే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వచ్చి మనకి రెండు రోజుల పాటు మనకి ఇలాగే సంచుల పైన అయితే ఫీడింగ్ ఇస్తాము. ఇక మూడో రోజు వచ్చి ఫీడర్లో ఫీడ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక ఇదే విధంగా కంటిన్యూగా day by day videos upload చేస్తూ ఉంటాము. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముఖ్యంగా ఫస్ట్ వీక్లో వచ్చి నైంటీ ఫైవ్ ఫారెన్హీట్ ఎలాగో డేలో టెంపరేచర్ అనేది మెయింటెనెన్స్ అవుతుంది అవుతూ అవుతుంది కన్ఫామ్గా. ఒకవేళ డేలో టెంపరేచర్ మెయింటెనెన్స్ అవుతుంది కదా అని ఆ నైంటీ ఫైవ్ ఫారెన్హీట్కి కంటే ఎక్కువ నైంటీ ఎయిట్ కావచ్చు, హండ్రెడ్ కావచ్చు, వన్ నాట్ టూ ఫారెన్హీట్ అయితే బర్డ్స్ డిహైడ్రేషన్ అయిపోయి మోటాలిటీ వచ్చే అవకాశం ఉంటుంది. Last final ninety five Fahrenheit కంటే ఎక్కువ టెంపరేచర్ పోకుండా చూసుకోవాలి. ఒకవేళ నైంటీ ఫైవ్ ఫారెన్హీట్ కంటే ఎక్కువ పోతే మీ దగ్గర గ్యాస్ బూడర్లతో బ్రూడింగ్ చేస్తే గ్యాస్ బూడర్లు ఆఫ్ చేయడము, లేకపోతే లైట్లు ఆఫ్ చేయడము, లేకపోతే సైడ్ పట్టాలు ఎటు నుండి అయితే గాలి వస్తుందో ఫామ్లోకి అటు సైడు ఈ కింద పార్టిషన్ కాకుండా పైన పార్టిషన్ ఎత్తడం వల్ల పైన నుండి గాలి వచ్చేసి లోపల ఉన్న టెంపరేచర్ తక్కువ అయ్యేదానికి అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా నైట్ పూట తక్కువలో తక్కువ ఎయిటీ ఫారెన్హీట్ తక్కువ కాకుండా చూసుకుంటే మనకి నైట్ అనేది చిక్కు మూమెంట్ అనేది బాగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, మన దగ్గర తొంభై ఫారెన్హీట్ ఉంటే కూడా చిక్స్ అటు ఇటు పరిగెడుతున్నాయి, చిక్కు మూమెంట్ అయితే బాగానే ఉంది. తక్కువలో తక్కువ ఎయిటీ ఫారెన్హీట్ తక్కువ కాకుండా చూసుకోవడం వల్ల పిల్లలు ఒక మూలకు పోయి గుంపలు గుంపలు చేరుకోకుండా, ఒకటి మీద ఒకటి పడుకోకుండా మనకి మోర్టాలిటీ కాకుండా అయితే ఉంటాయి. అండ్ నైట్ పూట కూడా వాటర్ ఇంటేక్, ఫీడ్ ఇంటేక్ చేయడం వల్ల మనకి ఫస్ట్ వీక్ ఏదైతే టార్గెట్ బాడీ వెయిట్ ఉందో నూట ఎనభై నుండి రెండు వందల గ్రాముల దాకా ఆ టార్గెట్ బాడీని బాడీ వెయిట్ని ఆ టార్గెట్ బాడీ వెయిట్ని రీచ్ అయ్యేదానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలాగే పౌల్ట్రీకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో కూడా మన ఛానల్లో అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, thank you for watching farmers. నేను మీ జబ్బార్ పౌల్ట్రీ ఫామ్.